స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అనంతరం మాజీ మంత్రి స్వర్గీయ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వేసాడు ఇటు రండి, పక్కకు రండి, వేసాడు పక్కకు రండి. ప్రేమ్ గారు కొద్దిగా వెనక్కి రండి సార్, కొద్దిగా ఇటు రండి. వేయండి, మీరు వేయండి. మీరు వేసారు కదా, వేయకపోతే కొద్దిగా పక్క వస్తే మేము వేస్తాం కదా.
పార్థసారథి గారు, సారథి గారు, సుబ్బారావు, అమరా సుబ్బారావు.
వేసారా?
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు.
కొద్ది కొద్దిగా
ఇంకెవరు మన వాళ్ళు?